హాయ్ ఫ్రెండ్స్, మేమైతే బంటుపల్లికి వచ్చినాం. మా తాత వాళ్ళ చేనుకి వచ్చినాం. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, నేను ఇవి మాడి చెట్లు, ఇవైతే మాడి చెట్లు. ఇప్పుడు నేను చూపిస్తా, చేను మొత్తం చూపిస్తా, తిరిగి రండి.
దాని మీద రాయి పెట్టారా?
అన్ని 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 మాడి చెట్లకి పూత కాసింది.
మాడిపో
రండి గాయస్, ఇంకా చూపిస్తా. నాన్న, ఇక్కడ చూడు.
నిర్మల వచ్చినప్పుడు ఆడండి దండుగుందిరా.
తాత దగ్గర పోయి హాయ్ హాయ్ చెప్పు.
హాయ్ చెప్పు తాత, హాయ్ చెప్పు.
హాయ్ నిర్మల.
నా
ఓకేనా? మా మనవన్లో ఈడ తోటకు వచ్చినాం.
కొత్తగా
మనవన్లు తోడుకొని మనవరాలు కూడా రా రా రిషి తొందర రమల.
మా యూట్యూబ్ లో కొత్తగా వచ్చినారు ఫ్రెండ్స్.
రా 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 రా.
ఈ పాప కూడా కొత్తగా వచ్చింది మా యూట్యూబ్ లో.
అమ్మో, చెప్పులు వేసుకున్నావా? ఓకే. ఏ రమేష్ ఏం చేస్తున్నారు? రా రా. అందరూ వచ్చినారు.
ఎక్కడ అరే ఏంది నీళ్ళు వెళ్తావు?
దాని పళ్ళు అంటే
చూడండి ఫ్రెండ్స్, మా తాత ఎంత బాగా పెంచినాడో.
దేవనకొండ మండలం పత్తికొండ.
చిన్నప్పటి నుంచి, నేను పుట్టినప్పుడు పెంచినాడు. రోజు ఓపికతో వస్తాడు, నీళ్ళు కొడతారు ఫ్రెండ్స్.
ఏయ్
అందరు బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇంకా దండిగుండి అమ్మ తీయాల ఫ్రెండ్స్. ఇంకా డ్యామ్ దగ్గరికి పోయినాం ఫ్రెండ్స్, అది చూపించిన మీకు.
చూపిస్తుంది,
చూడండి ఫ్రెండ్స్, నేను ఎట్లా ఉరుకుతాను.
చూపిస్తుంది.
మా తమ్ముడు చూడండి ఎట్లా పోతున్నాడు. అక్కడ అత్త మామ పిల్లలు వాళ్ళకి
వాళ్ళకి తెలియదంట, మేమే పోయి చూపిస్తాం.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మన చూడండి
అవ్వైతే అక్కడ ఉంది
అవైతే అక్కడ ఉంది.
చూడండి
చూడండి చూడండి ఫ్రెండ్స్, బట్ట ఎట్లా కప్పుకుందో
అక్కడ. సరే ఫ్రెండ్స్, చూడండి ఇక్కడంతా.
ఇట్లా.
ఇక్కడైతే మా అత్త,
ఇక్కడైతే మా అత్త, ఇక్కడైతే కోడి కూయగానే
ఇక్కడైతే ఇక్కడ అంతా తాత రోజు చేనుకొస్తారు ఫ్రెండ్స్. పైప్ అయితే పెడుతున్నాం, వాళ్ళు సరిగ్గా పెట్టలే పైపులు, అంతా నీళ్లు వేస్ట్ చేస్తున్నాడు, సరిగ్గా పెట్టలే. మేమైతే హెల్ప్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
చాలా రోజులు
మీకు చాలా రోజుల నుంచి చూపియాలా, మేము చాలా యూట్యూబ్ చేయాలా ఫ్రెండ్స్, టైం లేదని నిన్న చేసినాం ఫ్రెండ్స్.
హే ఈడ.
చూడండి ఫ్రెండ్స్, ఎట్లా లాక్కొని పోతుంది ఫ్రెండ్స్. నేనైతే పోతున్నా.
వా.
తమ్ముడు ఏందో పైప్, ఈ పాప కింద పడింది ఫ్రెండ్స్.
ఓ పడ.
ఆ పాప ఎప్పుడో ఒకసారి ఇంట్లో కూడా కింద పడతారు ఫ్రెండ్స్. లేయాల కదా, గట్టిగా ఉండాల కదా. ఆ పాప అట్లే ఏడుస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పోతున్నాం.
మనం దూరం పోదాం ఇంకా.
నేనైతే అట్లా తిరిగిన.
ఇది నా తోటే అని చెప్పు.
మేము ఫ్రెండ్స్ ఇప్పుడైతే పోతున్నాం చూడండి. ఇప్పుడు పైపు పెడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, నేను కొన్ని చెట్లకి మామిడికాయలు కాసినాయి, కొన్ని చెట్ల కాయలే పూత పూసినాయి. చూడండి ఫ్రెండ్స్, నేనైతే స్టిక్ పట్టుకున్నా.
చేస్తున్నారు
చూడండి, మా తమ్ముడే నాకంటే ఫస్ట్ తీసుకున్నా, నేను మా తమ్ముడి కంటే ఇక్కడే ఎక్కువ తీసుకున్నా. చూడండి ఫ్రెండ్స్, మా తమ్ముడు ఎట్లా తీసుకుంటున్నాడో చూడండి. నేను వచ్చేసి
హాయ్
చూడండి ఫ్రెండ్స్, మా బామర్ది అయితే అక్కడ పోతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, మా తాత రోజు పత్తికొండ నుంచి బంటుపల్లికి పోయి మళ్ళీ సాయంత్రం 6కి 7కి అట్లా వస్తారు ఫ్రెండ్స్.
పాపం.
ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మేము కట్టెలు తెస్తున్నాం, కింద పడకోకుండా వేరే వాళ్ళు.
ఎంత ఓపిక తాతకి. మళ్ళా చెట్లు నాటినాడు, పైపులు సరిగ్గా లేకుంటే పైపులు సరిగ్గా పెట్టినారు. మేమైతే ఇప్పుడు పోతున్నాం ఫ్రెండ్స్ కేక్ కట్ చేయడానికి. ఈ వీడియో.